అందరికీ నమస్కారం. ఈరోజే శనివారం శనివారం ఆగస్టు ముప్పయో తారీఖును మందార ఆకుతో ఈ పరిహారాన్ని చేయండి. కోట్లు సంపాదించే స్థాయికి మీరు ఎదుగుతారు. అలానే మిమ్మల్ని ఈ యొక్క పరిహారం అనేది కోటీశ్వరులుగా మారుస్తుంది. తప్పకుండా ఈరోజు శనివారం రోజునే, అలాగే ఆగస్టు ముప్పైవ తారీఖు శనివారం రోజున ఒకే ఒక్క మందార ఆకుతో ఈ పరిహారం చేసి చూడండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే మీరు అనుకున్న కోరికలు సకాలంలో నెరవేరుతాయి. అలాగే అలాగే మీకున్న దరిద్ర బాధలన్నీ పోతాయి, మీకున్న దోషాలన్నీ పోతాయి. గణపతిని అలాగే ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు ఈ శనివారం రోజున. మనం శనివారం రోజున శని గ్రహాలను పూజిస్తే వచ్చే ఫలితం చాలా గొప్పగా ఉంటుంది. శనివారం కాబట్టి ఈ రోజున మరీ ముఖ్యంగా అందరూ మర్చిపోకుండా నవగ్రహాల పూజను చక్కగా చేసుకోవాలి. నవగ్రహాల పూజను చేస్తే కోటి దేవతలను మీరు పూజించినంత పుణ్య ఫలితం మీకు కలుగుతుంది. ఎందుకంటే మనం చాలా వరకు కూడా గ్రహాలపైనే ఆధారపడి ఉంటాము. మన జాతకం అనేది గ్రహాలతోనే నడుస్తూ ఉంటుంది. అందువల్ల మనం ముందుగా గ్రహాలను అనుకూలంగా చేసుకుంటే ఆ గ్రహాలు మనకు లాభస్థాయిలో ఉంటాయి. తద్వారా శనిదేవుడు కూడా మనకు అనుకూలంగా ఉంటాడు. అప్పుడు మనం ఎలాంటి పొరపాట్లు కూడా చేయకుండా ఉంటాము. నిజానికి మనకి శనిదేవుడు మన పైన ఆగ్రహంగా ఎందుకుంటారు అంటే మనం తెలుసో తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే శనిదేవుడు మన పైన ఆగ్రహంగా ఉంటారు. అలాంటప్పుడు మనం పొరపాట్లు చేయకుండా ఉండడం గొప్ప. అలా మనం పొరపాట్లు చేయకుండా ఉండాలి అంటే శనిదేవుడు మనకు అనుకూలంగా ఉండాలి. శనిదేవుడు మనకి అనుకూలంగా ఉంటే గనక మనం పొరపాట్లు అనేవి చేయకుండా ఉంటాము. శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు అనేవి లేకుండా ఉంటాయి. అందువల్ల శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని పొంది కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అన్నా, మన జాతకం అనేది మనకు నచ్చిన విధంగా మారాలి అన్నా తప్పకుండా నవగ్రహాలను పూజించాలి. ముందు నవగ్రహాల పూజన చేస్తే ఇక మనకి అంతా కూడా మేలు జరుగుతుంది. ఏ దైవాన్ని పూజించినా సరే ఫలితం కూడా ఉంటుంది. ఏ దైవాన్ని పూజించినా ఆ దైవం యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. అందువల్ల తమలపాకుతో ఈ పరిహారం చేయడం వలన, అలానే మందార ఆకుతో ఈ పరిహారం చేయడం అంటే రెండు ఆకులు చాలా విశేషమైనటువంటివి ఫలితాన్ని మీకు తెచ్చిపెడతాయి. మందార ఆకు గణపతికి చాలా ఇష్టం. అలానే డబ్బుని మనకు అంటే ఆహ్వానం చేస్తుంది. డబ్బుని మనకి ఎలా అయితే ఆకర్షణీయం చేయాలో ఆ విధంగా చేస్తుంది. అలానే డబ్బు పరంగా మనకు సమస్యలు అనేవి లేకుండా మందారాకు ఎంత బాగా ఉపయోగపడుతుంది.
ఇక తమలపాకు విషయానికి వస్తే ప్రతి పూజలో మనం ఉపయోగిస్తూనే ఉంటాము. తమలపాకు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఆకు కనుక తమలపాకుతో మనం పరిహారం చేసినప్పుడు గౌరీమాత, సరస్వతి మాత, లక్ష్మీదేవి ముగ్గురి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అందువల్ల మనం తమలపాకు మందారాకుతో పరిహారాలను చేయాలి. ఈ పరిహారం చేస్తే మన కష్టాలు, దరిద్రాలు వందకి వంద శాతం కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా మనకు బాగా నష్టాలు అనేవి లేకుండా చాలా మంచి లాభాలతో బాగుంటుంది. అయితే మనం ఈ పరిహారాన్ని ముఖ్యంగా ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. చాలామంది ఈ రోజులో ఎంత కష్టపడినా ఫలితం లేక బాధపడుతూ ఉన్నారు. కొంతమందికి ఫలితం అనేది ఎంత కష్టపడినా అస్సలు రాదు. మరి కొంతమందికి చాలా తక్కువ సమయంలోనే మంచి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. తక్కువ కష్టంతోనే ఎక్కువ ఫలితం అయితే ఉంటుంది. అలా ఉండడానికి కారణం వారికి దైవం యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. మరి మాకెందుకు దైవానుగ్రహం లేదు అంటే కనుక దైవం యొక్క అనుగ్రహం అనేది కలగాలి అంటే మనం పాప పుణ్యాల పైన ఆధారపడి ఉంటుంది. ఎవరైతే పుణ్యం చేసుకుంటారో వారికి మంచి ఫలితం అయితే ఉంటుంది. తద్వారా వారికి మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. మీ యొక్క కుటుంబంలో కూడా మీకు గౌరవ మర్యాదలు దక్కుతాయి. డబ్బు అనేది సంపాదిస్తే సమాజంలో కూడా మంచికి మనిషికి మంచి గుర్తింపు, ప్రతిష్ట అనేది ఉంటుంది. సమాజం కూడా మనల్ని ఎక్కువగా రెస్పెక్ట్గా చూస్తుంది. ఈ సమాజంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మనకు వ్యాపారంలో ఉండే సమస్యలు తొలగిపోయి లాభాలు అధికంగా రావడం అయితే జరుగుతుంది. వృత్తి యందు, వ్యాపారం యందు కూడా ఉండే సమస్యలు తొలగిపోతాయి. అలానే జీవితం అనేది మనకు ఎంతో అనుకూలంగా మారుతుంది అని మనం చెప్పుకోవచ్చు. మన కుటుంబంలో ఉండేటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. అయితే మనకి పరిహారం అనేది అంటే ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి అనే సందేహం ఇప్పటివరకే చాలామందికి వచ్చి ఉంటుంది. ఈ పరిహారం ఏ సమయంలో చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది అంటే ఈ పరిహారాన్ని ఎవరైనా సరే రాత్రి సమయంలో చేయండి. అప్పుడే మనకుండే కష్టాలు, సమస్యలు పూర్తిగా తొలగిపోయి ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఈ పరిహారం రాత్రి సమయంలో చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక ఈ యొక్క ఆకుతో రాత్రి సమయంలో మనం పరిహారం చేస్తే చాలా అంటే చాలా శుభ ఫలితాలు మనకు కలుగుతాయి. కాబట్టి ఈ ఆకుతో రాత్రి సమయంలో ఎలా పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దీనికోసం మీరు మొదటిగా ఒక తమలపాకును వాడినా పర్వాలేదు, మందార ఆకును వాడినా పర్వాలేదు. మందార ఆకును తీసుకోండి. ఆ ఆకు పైన ఒక అంటే మందార ఆకు లేదా తమలపాకును తీసుకొని ఆ ఆకు పైన అంటే కొన్ని బియ్యాన్ని మొదటిగా పోయండి.
బియ్యం అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. ధాన్యం ఎప్పుడు ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది. దగ్గర ధనం ఉన్నట్టే. అంటే అన్నపూర్ణాదేవికి ఎంతో ఇష్టమైనటువంటి మన ఇంటి బియ్యం డబ్బాలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి బియ్యం డబ్బాని కళ్ళతో తన్నకూడదు. బియ్యాన్ని కూడా కాళ్ళ కింద వేసి తొక్కకూడదు. ఇలా కాస్త జాగ్రత్త అయితే తీసుకోవాలి. ఇక ఆ యొక్క ఆకుపైన కొన్ని అంటే ఒక గుప్పెడు బియ్యాన్ని పోయండి. అలా పోసిన తర్వాత ఆ బియ్యంలో ఒక పొగ, ఒక ఉచ్చడి పండును, అలాగే ఒక పోక ఖర్జూర, ఎండిపోయిన డ్రై ఫ్రూట్ ఖర్జూర ఉంటుంది కదా, దాన్ని వేసేయండి. ఇక అలా గుప్పెడు బియ్యాన్ని ఆకుపైన పోసి మనం చెప్పినట్లుగా డ్రై ఖర్జూర, పోక, అలాగే ఉచ్చడి పండు, దానితో పాటు ఒక కుడుక మనం నార్మల్గా మనం ఏదైతే లక్ష్మీదేవికి బియ్యం పోసినప్పుడు పెడుతూ ఉంటామో అలా పెట్టాలి. అలా పెట్టిన తర్వాత మనం అలా పెట్టేసి ఆ తర్వాత అందులో ఒక రూపాయి కాయిన్ని కూడా వేయాలి. అలా వేసి మనకు ఏవైతే సమస్యలు ఉంటాయో అవి మనసులో చెప్పుకోవాలి. ఆ సమస్యలు అనేవి తొలగిపోవాలి అని మనసు మనస్ఫూర్తిగా వేడుకోవాలి. అలా చేసి ఆ తర్వాత వాటిని అలానే ఈశాన్యం దిక్కున పెట్టాలి. ఈశాన్యం దిక్కున అలా పెట్టడం వల్ల మనకు సమస్యలు లేకుండా ఉంటాయి. మనం ఏ కోరిక కోరి కోరినా సరే తప్పక నెరవేరుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని రేపు శనివారం ఎవరైనా సరే చేయవచ్చు. ఎవరికైనా ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయో వారందరూ కూడా ఈ పరిహారాన్ని చక్కగా చేసుకోవచ్చు. కాబట్టి అందరూ మర్చిపోకుండా ఈరోజే శనివారం సాయంత్రం తప్పకుండా చేయండి. పరిహారం అయితే చాలా ఉపయోగపడుతుంది, అద్భుతంగా పనిచేస్తుంది ఈ పరిహారం. అలా ఈ యొక్క పరిహారం అనేది ఎవరికైతే డబ్బు నిలకడగా ఉండట్లేదు, ధన సమస్యలు ఎక్కువగా ఉన్నాయో అలాంటి వారికి చాలా అంటే చాలా గొప్ప ఫలితాన్ని అయితే ఇస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసి మీ సమస్యలను తొలగించుకోండి. అలానే మీ యొక్క చుట్టూ ఉన్న దరిద్రాలను కూడా తొలగించుకోండి. తెలుసుకున్నారు కదా ఈ యొక్క వీడియో అనేది మీకు అంటే మరి ఆ బియ్యాన్ని ఏం చేయాలి అనే సందేహం కూడా మీలో చాలామందికి వచ్చే ఉంటుంది. ఆ బియ్యాన్ని మీరు ఉదయాన్నే కానీ లేదా ఏదైనా మంచి మీరు నాన్ వెజ్ తినేటువంటి రోజున బియ్యంతో పాయసాన్ని చేసుకొని తినండి. ఆ కొడుకు అలానే ఉచ్చడి పండు పోక మళ్ళీ పూజకి ఉపయోగించవచ్చు. ఇలా మీరు ఎవరైతే చేస్తారో వారికి లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు సంపూర్ణంగా కలిగి మీకున్నటువంటి ధనయోగం అనేది పడుతుంది. ఇక వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.